Hi guys, welcome back to Geethika Diaries. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు నేను డెంటిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ జ్ఞానదంతం ఒకటి వచ్చింది, కానీ అదేమైందంటే పైన వచ్చింది, ఇక్కడ వచ్చింది. సో అది చాలా నొప్పి అవుతుంది అనమాట తినేటప్పుడు అంతా. సో అది చూపించుకోవడానికి వెళ్తున్నాను. చూసేద్దాం రండి, అది పీకేస్తారా ఏం చేస్తారో తెలీదు.
ఈ ఇద్దరు కోతులు కూడా ఇంకా నాతో పాటు వస్తా అన్నారు. సో అందుకే తీసుకెళ్తున్నాము ఇద్దరు కోతుల్ని. ఇంకా మేము వెళ్ళే టైంకి అప్పుడే వర్షం స్టార్ట్ అయిందనమాట. నెల్లూరులో ఊరూరికే వర్షం పడుతుంది, ఎందుకు పడుతుందో తెలియదు, అది వర్షమా కాదో కూడా అర్థం కావట్లేదు. అంత తక్కువ పడుతుంది కానీ ఎప్పుడు పడుతూనే ఉంది. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది వచ్చేసి సెవెన్ హిల్స్ డెంటల్ హాస్పిటల్. ఇది హర్నాథ్పురంలో ఉందన్నమాట.
ఇంతకుముందు ఒకటి తీసానా ఎప్పుడైనా? ఇలా వెనక అనుకుంటా ఆరండి ఆరనుకున్నామా? అంత బుగ్గ పక్క వచ్చేసింది. బుగ్గ అంతా కూడా పుండు పడిపోయింది, నలిగిపోయింది. వెళ్ళి లోడ్ చేసేయండి ఐదు నిమిషాలు. ఇక్కడికి రా ఫస్ట్. స్టైల్ మారిపోయింది చూసారా?
చేస్తాను.
సో ఈ రెండు స్ట్రైట్గా ఉన్నాయి, ఇది ఎట్లా వచ్చిందో చూసారు కదా, అది తీస్తున్నాను.
హ్మ్.
ఓకేనా? ఇది నవిలేదానికి పనికిరాదు, ఇంక మళ్ళీ స్ట్రైట్ అవ్వదు, క్లియర్గా వచ్చేసింది చూడండి.
హ్మ్.
ఎట్రా రే?
అయిపోయింది.
అలాగంటే.
ఇంకొంచెం ఆపండి. అయిపోయింది. అంతే అంతే అంతే. కదలద్దు కొంచెం. ఇది ఒకటి తీస్తున్నాను నాకు.
అబ్బా!
ఒక్క సెకండ్. అట్లాగే అమ్మా. నొప్పి ఉందా? ఉందా? నొప్పి ఉందా? వచ్చినట్టు అనిపించిందా?
Geethika Diaries.
అసలు నొప్పి లేదమ్మా.
హ్మ్. హ్మ్.
కదలద్దమ్మా, తిరగకూడదమ్మా. వచ్చేసింది.
పన్నే వచ్చేసింది. నీకు అసలు నొప్పి ఉండదమ్మా, ఎందుకు భయపడుతున్నావు?
గీతు.
నీకు ఎక్కడ నొప్పి ఉండింది అసలు? ఇక్కడికి వచ్చాయమ్మా ఇప్పుడు చూడు, ఓకేనా? ఇప్పుడు ఆమె చూపించండి, టెన్షన్ లేకుండా చూసుకుంటుంది. కొరికేసాము టూ మినిట్స్. నొప్పి అనిపించలేదు కదా,
అది
ప్రెషర్ అప్పుడు తెలిసింది. ఎవరు తీయలేదు నాకు నాకు కూడా ఒకసారి వాట్సాప్ షేర్ చేయండి.
ఆహా, ఇది ఆల్రెడీ యూట్యూబ్లో వచ్చేస్తుంది చూడండి.
అవునా అమ్మా? అది యాక్చువల్గా
మేడం గారండి, ఎలా ఉందండి?
How is your experience? ఎలా లేదు ప్రస్తుతానికి.
నోట్లో అదిరిపోతుంది, ఎత్తి పెట్టుకో.
వద్దు.
Your valuable పన్ను.
గీతి కదా,
గీతిక
అంటే ట్యాబ్లెట్స్ వేస్తాం, వేడి చేస్తుంది అందుకోసం. సెన్సిక్లియర్ ఇచ్చేసేయమ్మా, ట్రాఫిక్ ఇచ్చేయండి, సిక్స్ సిక్స్ ఇచ్చేసాను
పాపం ఎంత బాగా నవ్వాడు. ఎట్లుందో తెలుసా?
Uncle hi.
Hi.
హ్మ్.
అలాంటిది ఈ కార్నర్.
ఏ- ఏవి? ఆహా! ఓకే. ఓకే.
ఇది ఇన్ఫెక్టెడ్.
హ్మ్.
ఇంకా పన్ను పీకించుకోవడం అయిపోయింది. ఇంకా రిటర్న్ వెళ్తున్నాం ఇంటికి. ఇంటికి వెళ్తుంటే రిటర్న్ బజ్జీల బండి కనిపించింది అనమాట. ఇక్కడ మా మా డాడీ వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుండి తీసుకుంటున్నారు ఇక్కడే బజ్జీలు. ఇది ఎంజీపీ మాల్కి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ బాగుంటాయి టేస్ట్. సో అయితే ఇంకా నేను తినలేను ఎలాగో. ఇంకా నా పన్నుకి ఏ స్పర్శ లేదనమాట. నొప్పి లేదు, ఏమి లేదు, ఏం తెలియట్లేదు. సో ఇంకా ఐస్ క్రీమ్ తినమన్నారు, తినాలి కదా మనం ఐస్ క్రీమ్. ఇదొక్కటే నాకు ఇష్టమైన టాస్క్ అనమాట. డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి మనం ఏమైనా చూపించుకుంటే ఐస్ క్రీమ్ తినమంటారు, నాకు నచ్చుతుంది ఆ టాస్క్. సో మా డాడీ వెళ్ళి అరుణ్ ఐస్ క్రీమ్స్లో నేను వెనీలా ఫ్లేవర్ అడిగాను, వెనీలా ఫ్లేవర్ తీసుకొని వచ్చారనమాట. సో ఇంకా ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు నాకు, ఒక త్రీ డేస్కి ఇచ్చారు. త్రీ డేస్ వేసుకోమని చెప్పేసి, మార్నింగ్ నైట్ వేసుకోవాలి. సో అట్లా ఇంకా కొంచెం ఐస్ క్రీమ్ తింటున్నా, ఇప్పుడే కొంచెం తెలుస్తుంది అనమాట పెయిన్. సో ఐస్ క్రీమ్ తింటే కొంచెం పెయిన్ ఏం తెలియకుండా ఉంటుంది కదా, అందుకని ట్యాబ్లెట్ వేసుకోవాలి కంపల్సరీగా. ట్యాబ్లెట్ వేసుకుంటేనే త్రీ డేస్ వరకు మనకి పెయిన్ తెలియకుండా ఉంటుంది. ముందంతా అక్కడ ఇంజెక్షన్ ఇచ్చడం వల్ల, ఆ మత్తు ఉండడం వల్ల అసలు పెయిన్ రాలేదు, కానీ కొంచెం సేపు తర్వాత పెయిన్ రావడం బాగా ఎక్కువైపోయిందనమాట.
జివ్వంటలేదానే.
ఇంకా జువ్వు జువ్వు మండం స్టార్ట్ అయిపోయింది, పెయిన్ వస్తుందన్నమాట. సో ఐస్ క్రీమ్ తిన్నా కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది. అండ్ తర్వాత వచ్చేసి మేము ఎంజీబీకి వెళ్ళాము. అంటే ఆ రోజు క్రిస్మస్ అనమాట, క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతాయి కదా ఎంజీబీలో, అందుకనేసి ఇంకా మా మమ్మీ ఇంటికి వెళ్ళి మా మమ్మీని ఇంకా మా మమ్మీని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. సో అక్కడ వెళ్ళినప్పుడు ఒక బండి మీద ఇట్లా కనిపించింది, జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఈ అమ్మాయి జోలికి ఏ అమ్మాయి జోలికి వెళ్ళకూడదని బండి మీద రాసుకో ఉన్నారు. చూసుకొని నవ్వుకున్నాం మేము. అండ్ అండ్ ఎంజీబీ మాల్లో క్రిస్మస్ థీమ్తో భలే డెకరేషన్ చేశారు. శాంతా క్లాజ్ అండ్ ట్రీ కానీ చాలా బాగుంది. అండ్ అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకొని బాగా ఎంజాయ్ చేసుకొని వెళ్తున్నారు. ఏమైనా సెలబ్రేషన్ చేసి ఉంటారు, కానీ మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ కొంతసేపు అయిన తర్వాత శాంతా క్లాజ్ ఇట్లాగా మూవ్ అవుతున్నారనమాట. చాలా క్యూట్గా అనిపించింది ఆయనను చూస్తుంటే.
అన్ని మమ్మల్ని అదంతా తీసిన అదంతా తీసింది. Merry Christmas.
అలా కొంచెం సేపు వీడియోలు ఫొటోస్ తీసుకొని ఇంకా బయటకు వచ్చేస్తున్నాం అనమాట. అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది. ఆ రోజు కొంచెం ఎక్కువసేపు వరకు మాల్ ఓపెన్లో పెట్టారు.
వస్తుంది గీతిక.
పెట్టుకోకపోయినా అటు సైడే పెట్టుకుంటున్నా, మర్చిపోయి. నేను మాత్రం ఇడ్లీ, వీళ్ళు మాత్రం దోశలు తింటున్నారు. అయినా నాకు ఇడ్లీ ఇష్టమే.
ఇటు మరీ కారం ఇంకా ఇంకా
తిని మూసుకోండి. ఏ వద్దు.
లేదు, తిని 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 అయ్యో. తినకూడదు.
మేము ఇంకా మార్కెట్ దారిలోనే వెళ్తున్నాము. ఇటు చూస్తే ఏమో ఇక్కడ కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటూ ఉన్నారు. అక్కడ అవ్వ చూసారా నిద్రపోతుంది. సో అంత కష్టపడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి నిద్ర వస్తున్నా, వర్షం పడుతున్నా రెయిన్ కోట్ వేసుకొని అంత చలిలో కూర్చొని కూరగాయలు అమ్ముకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి కొంచెమైనా. హెల్ప్ అంటే ఏదో పెద్ద పెద్ద హెల్ప్ కాదు, ఇలాంటి వాళ్ళ దగ్గర నుండి మనం పర్చేస్ చేసినప్పుడు వాళ్ళకి అదే పెద్ద help. So that's it for this vlog guys. ఇది నా wisdom teeth extraction video and also Christmas video కూడా. So see you all in my next videos. Until then, bye bye.